బాబా అన్నాడు, షిరిడీ బాబా ఏమన్నాడంటే, సాధన అంటే ఏమీ లేదు భయ్యా, సాధన అంటే ఏమీ లేదు. లోకంలో గొడవలన్నీ మన లోకంలో గొడవలన్నీ తెచ్చుకుని మనస్సులో నింపుకోవటం కాదు. నీ పూర్వజన్మ నుంచి నువ్వు ఏ గొడవలైతే మనస్సులో మోసుకొస్తున్నావు ఆ మనస్సును ఖాళీ చేయటమే సాధన. చెత్తంతా తీసుకొచ్చి మనసుతో నింపటం కాదు, నిన్ను ఖాళీ చేసుకోవటం సాధన. నీ మనస్సును నువ్వు ఖాళీ చేసుకోవడం సాధన. నీ మనస్సు నుండి బయటపడటం సాధన. నిన్ను నువ్వు ఖాళీ చేసుకో. ఇప్పుడు చూడండి, ఒక ఇంట్లోంచి ఇంకో ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాం. అలాగే నీ మనస్సును ఖాళీ చేసుకో, అదే సాధన. అంతకంటే సాధన లేదు. ఇంకా నీకు పునర్జన్మలు లేవు, నీకు కైవల్యం. ఎటు చూసిన శాంతి, ఎటు చూసిన ఆనందమే, ఎటు చూసిన సుఖమే. శరీరానికి శరీరానికి చావు వస్తుంది అనుకోండి, ఏదో పోగొట్టుకుంటున్నాం కూడా అనిపించదు నీకు. ఎప్పుడు మనస్సును ఖాళీ చేసుకున్నప్పుడు. బాబా అన్నాడు, పని పాటు విడిచిపెట్టేసి డ్యూటీ చేయటం మానేసి, కొంతమంది ఏదో పిచ్చ పిచ్చ మాటలు, అద్వైత మాటలు చెప్తారు, డ్యూటీ చేయరు, పని పని ఎందు శ్రద్ధ ఉండదు, పని ఎందు గౌరవం ఉండదు, డ్యూటీ చేయరు, ఏదో అద్వైత మాటలు చెప్తా ఉంటారు. వాళ్ళు ఎందుకు జహానికి పనికిరారు, పని పరానికి పనికిరారు. అటువంటి వాళ్ళతో కాదు నీకు స్నేహాలు ఉంటే తగ్గించుకోమని చెప్పాడు. కొంతమంది ఈ జ్ఞాన మార్గంలో ప్రమాదం ఏంటంటే, ఏదో నాలుగు పుస్తకాలు చదివి వాళ్ళకి జ్ఞానం వచ్చేస్తుంది అనుకుంటా ఉంటారు. ఏదో నాలుగు పుస్తకాలు చదువుతారు, వాళ్ళకి జ్ఞానం వచ్చేసింది అనుకుంటారు. అలా అనుకునేది అక్కడ ఎవరు అనుకుంటారో అనుకునేది మనస్సు అనుకుంటారు. అక్కడ అజ్ఞానం ఉందని అర్థం. నాకు జ్ఞానం వచ్చేసిందని ఎవరు అనుకుంటారు? జ్ఞానానికి కూడా మనస్సు అనుకుంటుంది. అక్కడ మనస్సు అంటే అక్కడ అజ్ఞానం ఉందని అర్థం. నాకు తెలుసును, నాకు తెలియదు, నేను గ్రహించాను, నేను గ్రహించలేదు, నేను పుట్టాను, నేను చనిపోతున్నాను, నేను చనిపోతున్నాను, మళ్ళీ పుడుతున్నాను, ఇవన్నీ మనస్సులో వచ్చే గొడవలే. ఇదంతా మైండ్ యొక్క డస్ట్, ఇదంతా మనస్సులో, ఇదంతా మనస్సు యొక్క ప్రకోపం, ఇదంతా మనస్సు యొక్క ఉద్రేకం, ఇదంతా మనస్సులో జరిగే గొడవలు.